నమస్తే, welcome to our Madan TV news channel. Banaganapalle పట్టణంలో ప్రముఖ వ్యాపారి, వైకాపా నేత అబ్దుల్ ఫైజు కుమారుడి వివాహ సందర్భంగా జరిగిన ఓ సంఘటన నేపథ్యంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ మేరకు దారితీసిన పరిస్థితులు, తదనంతర వివరాలు అబ్దుల్ ఫైజ్, అలాగే ఈ సందర్భంగా కాటసాని రామిరెడ్డి పేర్కొన్న మీడియాతో మాట్లాడుతూ పేర్కొన్న మేరకు పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
రేపు నా కొడుకు పెళ్లి ఉంది, 16 నికా ఉంది, 17 వలిమా ఉంది. ఈరోజు జోడే ప్రోగ్రాం. ఇంటిని మొత్తంగా డెకరేషన్ చేసినందుకు పిల్లలు ఏం చేసినారంటే డ్రోన్ కెమెరాతో మొత్తం ఇంటిని ఒకసారి షూట్ చేసుకోవాలని చేసినారు. మా ఇంటి పక్కనే కొంత దూరంలోనే జనార్దన్ రెడ్డి గారి ఇల్లు కూడా ఉంది. వాళ్ళు రావడమే ఇంట్లో, ఏమయ్యా నువ్వు వచ్చి మా పైనుంచి మా ఇంటిని మా జనార్దన్ రెడ్డి ఇంటిని నువ్వు షూట్ చేస్తావా, ఎంత ధైర్యం మీకు, ఏం తెలియదా, మినిస్టర్ గారి ఇంట్లో నువ్వు పక్కన ఉందని తెలియదా అంటే మీరే ప్రోద్బలం చేసింటేనే కదా వాళ్ళు తీసింటేది. ఆ విధంగా దౌర్జన్యంగా కొట్టడము, కెమెరాలు పగలగొట్టడము. నేను చెప్తూనే ఉన్నా, స్వామి మేము చెప్పలేదు, మేము ఫంక్షన్ హాల్ నుంచి ఇప్పుడే వస్తున్నాను, ఆ పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, పక్కన ఎవరి ఇండ్లు ఉంది ఏం కథ వాళ్ళకేం తెలుస్తుంది, అయినా మా ఇండ్లు మాత్రమే షూట్ చేసినారు, కావాలంటే మీరు ఓపెన్ చేసి చూసుకోండి. సీఏ గారు రావడమే సీఏ గారు కూడా వచ్చి నిదానంగా మాట్లాడి, అయ్యా ఆ కెమెరాలు తేండి, నేను చూసిన తర్వాత పరిష్కారం చేస్తామని అంటే ఇంత సమస్య వచ్చేది కాదు. ఆయన రావడం రావడం తిట్టడం చేయడం, ఏమయ్యా పక్కన ఇది పెట్టుకొని కూడా మీకు అంత ధైర్యమా అది ఇది అని చెప్పి బూతులు తిట్టి ఆయన తర్వాత కెమెరా ఓపెన్ చేసినాడు. కెమెరా ఓపెన్ చేసిన తర్వాత కేవలం నా ఇండ్లు తప్ప ఎవరి ఇండ్లు లేవు దాంట్లో. అంతలోనే సడన్గా మాటలు మార్చి చిన్నగా నిదానంగా తగ్గుతూ తగ్గుతూ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయినారు. అంటే ఇప్పుడు ఇంత నష్టం చేసిన తర్వాత, ఇంత అవమానం చేసిన తర్వాత, మీరు నిజం తెలుసుకున్న తర్వాత పారిపోతే ఎవరు దీనికి బాధ్యత? ఏం నువ్వు మినిస్టర్ అయితే ఏమి, ఎవరైతే ఏమి, ఏమైనా ఉంటే ఆలోచన చేయాలి కదా. నీ ఇప్పుడే అన్నగారు చెప్పినారు, నువ్వు నీ సంఘంలో ఎట్లయితే నేను రామిరెడ్డి గారికి ఎంత ముఖ్యమో అల్తాఫ్ అనే ఒక వ్యక్తి కూడా జనార్దన్ రెడ్డికి అంత ముఖ్యం. ఆయన కూతురు పెళ్లి నా కొడుకుతో జరుగుతుంది అంటే నువ్వు ఆ పెళ్లిని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావంటే ఇంతకంటే నీచమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటుందా? జంతువులు కూడా ఇలా చేయరు, జంతువులు కూడా ఇలా చేయరు. మీరు చేస్తున్నారంటే ఆలోచన చేసుకోండి. అంటే మీరు ఈ పెళ్లి జరగకూడదని ఉద్దేశమా? హాయిగా జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుంది, ఇట్లా జరగకూడదు, మా ఇంట్లో ప్రశాంతత ఉండకూడదు అనే ఉద్దేశంతో నువ్వు చేసినట్టుగా కనిపిస్తుంది. అల్తాఫ్ గారి ఆలోచన చేయాల్సింది, మీరు ఆలోచన చేయాలా? తెలుగుదేశం
సంబంధించి ఈరోజు అబ్దుల్ ఫైజ్ అని చెప్పి వాళ్ళ అబ్బాయిది ఈరోజు రేపు మ్యారేజ్ ఉంది. మరి ఈరోజు వాళ్ళ యొక్క ఇంటి ఆవరణలో డ్రోన్ కెమెరాతో వాళ్ళ ఇంటిని, ఎందుకంటే డెకరేషన్ చేసి ఉంటారు కాబట్టి ఆ ఇంటి ఆవరణం మొత్తం ఆ ఇంటిని షూట్ చేయాలని చెప్పి వాళ్ళు చేసుకుంటా ఉంటే ఈ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు కొంతమంది వచ్చి మంత్రి గారి ఇంటిని షూట్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఇంట్లోకి వచ్చి ముస్లిం, ఎందుకంటే మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీకి ముఖ్య నాయకుడు అబ్దుల్ ఫైజ్ గారు ఆయన ఇంట్లోకి వచ్చి ఆడవాళ్ళను బెదిరించి ఇంట్లో అక్కడ ఆ యొక్క కెమెరాలను మొత్తం అక్కడ ఉండే సీసీ కెమెరాలను అన్నీ కూడా పగలగొట్టడం జరిగింది. వాళ్ళతో పాటుగా సిఐ గారు కూడా వచ్చి మరి తీరా చూస్తే అక్కడ ఏదైనా కూడా షూట్ చేసినారంటే మళ్ళీ ఫుటేజ్ అవన్నీ చూస్తే ఏమీ లేదు, కేవలం అబ్దుల్ ఫైజ్ ఇంటి మాత్రమే అక్కడ షూట్ చేయడం జరిగింది. మరి దీనికి అసలు వాస్తవాలు తెలుసుకోకుండా వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మహిళలను తిట్టడము, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడము. మరి ఈరోజు ఆ పెళ్లి వాతావరణం అంతా కూడా ఈరోజు ముస్లిం, ముఖ్యంగా ముస్లింల ఇళ్ళలోకి ఏదైనా కూడా మనం పోవాలంటే కూడా ఒక పర్మిషన్ తీసుకుని ఇంట్లోకి పోతాం. అటువంటిది ఈరోజు ఆయన యొక్క బీసీ జనార్దన్ రెడ్డి డ్రైవరు, వాళ్ళ గన్మెన్లు, వాళ్ళ అనుచరులు అందరూ వచ్చి ఇంత దౌర్జన్యం ఎందుకు, ఈ ఉన్మాదం ఎక్కడ నాకు అర్థం కావడం లేదు. ఎంతోమంది ఎన్నో పెళ్ళిళ్ళు చూసినాం. మరి ఈరోజు పెళ్ళిళ్ళు వాళ్ళు ఏదో బాగా సంతోషంగా వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటామంటే వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ బెదిరించి ఆ యొక్క కెమెరాలను పగలగొట్టేసి నానా విధ్వంసం చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా దీని విషయంలో ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ దగ్గరికి నేను కూడా వచ్చి మరి ఈరోజు ఇక్కడ ఉండే చాలామంది ప్రజలు అసహించుకుంటా వెళ్తూ ఉన్నాం. ఆఖరకు ఈరోజు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి కూడా తెలుగుదేశం పార్టీ నాయకుని కూతురే, ఎవరో కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు బనగానపల్లిలో కూడా ఆయన కూడా ఒక వార్డు మెంబరు. ఆ వార్డు మెంబర్ కూతుర్ని ఈయన కుమారుని కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయాలకు పెళ్ళిళ్లకు సంబంధం లేదు. మనం ఎవరు పిలిచినా రేపు మినిస్టర్ గారు కూడా వస్తున్నారు ఇదే పెళ్ళి, అది మీరు కూడా ఆహ్వానించండి అని చెప్పి మేము కూడా చెప్పినాం. ఎందుకంటే ఒక మినిస్టర్గా ఆయన కూడా గౌరవించాలనే ఉద్దేశంతో, అంతే తప్ప ఈ విధంగా ఇది ఉన్మాదం. ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఎవరు డ్రోన్ కెమెరాలు పెట్టుకోకూడదు, ఎవరు ఫోటోలు షూట్ చేయకూడదు.